అంబేద్కర్ కోనసీమ జిల్లా Mummidivaram నియోజకవర్గం Thanelanka బాలికల రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులు నిరసన చేపట్టారు. స్టూడెంట్స్ను బయటకు తీసుకెళ్లారన్న విషయంపై ప్రిన్సిపల్ మ్యాథ్స్ టీచర్ను సస్పెండ్ చేసినందుకు విద్యార్థులు ధర్నా చేశారు. వారి తప్పులేదంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. ఘటన జరిగిన వెంటనే ప్రిన్సిపల్ పోలీసులకు ఫిర్యాదు చేసి బాధ్యతాయుతంగా వ్యవహరించారని, ఆమె తమను తల్లిలా చూసుకుంటుందని విద్యార్థినులు తెలిపారు. సస్పెన్షన్ నిర్ణయం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.